మన ధర్మారంలో ఎక్కడే గాని నిప్పుల మీద కాల్చే ఆమ్లెట్లు, ఆబాయిలు, ఫ్రైలు అనేవి లేవు. కదిరిగేట్ లో మన అన్నయ్య పెట్టినాడు, నాగేంద్ర అన్న. నాగేంద్ర అన్న రాండి కనుక్కుందాం. ఆయన ఎన్నాళ్ళైనా బండి పెట్టి ఏం నా స్పెషల్ ఈడ?
అవునా? ఆ, రెండు నెలలు అయిందన్న పెట్టుబడి. ఇక్కడ గుంత ఆమ్లెట్, హాఫ్ బాయిల్ ఉంటాయి, హాఫ్ ఎగ్ ఫ్రై ఉంటుంది, చికెన్ ఫ్రై ఉంటుంది, ఎగ్ రైస్ ఉంటుంది. స్పెషల్ ఏమంటే నిప్పుల మీద చేయడం అది.
నిప్పుల మీద చూడండి ఫ్రెండ్స్, నిప్పుల మీద చేస్తున్నాడు. అన్ని చోట్ల కానీ ఇప్పుడు ప్యూర్ ఆమ్లెట్ ఇక్కడ పచ్చికారం ఒకటి వాడతాడు, పొడులు గిళ్ళు అసలు ఏంటి ఉండవు. హెల్తీకి మంచిది. మీరు కూడా విజిట్ చేయండి.
వర్తే.
మీరునా సూపర్ ఉంది.
సూపర్ నా.
ఒకసారి టేస్ట్ చేస్తాం మనం కూడా. రాండి ఫ్రెండ్స్ చూద్దాము. అమ్మ చేతి కమ్మదనం ఫ్రెండ్స్, ఇంత కూడా అట్లుండదు, అంత నీట్గా ఉంది. పచ్చికారంతో హెల్తీ మంచికి. ఇక్కడ కదిరిగేట్ దగ్గర, మన కదిరిగేట్ దగ్గరే దిగుతానే వెంటనే పిల్లర్ పక్కనే పెట్టినాడు మన అన్నయ్య బండి. అదిగో రండి, విజిట్ చేయండి, టేస్ట్ ఎట్లుందో చూద్దురు. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేద్దురు రండి. నిప్పుల మీదే ఆమ్లెట్ గా చూడు, ఎగ్ ఫ్రై ఉంది మనకి, అంతా ప్యూరే. నిప్పుల మీద మన ముందరే కాల్చిస్తాడు.
ఈ జన్మమే రుచి చూడదానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వాచదానికి వేదికరా. వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చా.
अभी मजा आएगा ना भिड़ो।